ఫస్ట్ మనం వెహికల్ స్టార్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం కీస్ తిప్పాలి. కీస్ తీసినప్పుడు ఇట్లా లైటింగ్ వెలుగుతా వెలుగుతాయి. తర్వాత సిగ్నల్స్ అన్నీ పోయినాక ఒక నిమిషం ఆగి, ఒక నిమిషం కాదు కానీ ఒక థర్టీ సెకండ్స్ ఆగి స్టార్ట్ చేయాలి క్లచ్ ఒత్తి. తర్వాత మనం ఫస్ట్ గేర్ వేసుకోవాలి. క్లచ్ కొంచెం క్లచ్ కొంచెం లేపుకుంటా ఎక్సిలేటర్ ఇవ్వాలి, మూవ్ అవుతుంది. మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ క్లచ్ ఒత్తి సెకండ్ గేర్కి రావాలి. ఇప్పుడు వెహికల్ మూవ్ అవుతుంది చూడండి. మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఓన్లీ మీరు అబ్జర్వేషన్ చేయాలి. ఎందుకంటే ఎక్కడికైనా మనం లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు కారులో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా మీరు అబ్జర్వేషన్ చేయాలి. అప్పుడు మనకు ఈజీగా మనకు ఈ డ్రైవింగ్ అనేది వస్తుంది. ఓకేనా friends, like, comment, share, subscribe తప్పక చేయండి నా. ఎందుకంటే ఈరోజు చాలామంది డ్రైవింగ్ స్కూల్కి వెళ్తున్నారు కానీ వారు కొద్దిగానే నేర్పిస్తారు. అంత పర్ఫెక్ట్గా అయితే మీరు ఆ డ్రైవింగ్లో మీరు నేర్చుకోలేరు. వారు అవగాహన కల్పిస్తారు. ఎక్సలేటర్ ఎట్లా ఇవ్వాలి, బ్రేక్ ఎలా తొక్కాలి, క్లచ్ ఎలా విడిచిపెట్టాలి, క్లచ్ ఎలా తొక్కాలి, గేర్ ఎలా వేయాలి, ఎలా మూవ్ చేయాలి, ఎలా బ్యాక్ వెళ్ళాలి, అవన్నీ వాళ్ళు అవగాహన మాత్రమే నేర్పిస్తారు. కానీ నీ నీ యొక్క అబ్జర్వేషన్ వల్లనే నీకు డ్రైవర్ డ్రైవింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, రెండో గేర్లు ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలి, మనం వెళ్తున్నాం.